Hello guys, welcome back to the channel. Pavagada గొర్రెల మరియు మేకల సంత ప్రతి సోమవారం జరుగుతుంది. సంత పావగడ, కర్ణాటక స్టేట్. ఏం రేట్ పెద్ద రెండు?
8,600 చెప్తా ఉన్నాను.
8,600.
మూడు మూడు 600.
ఎనిమిది రెండు రెండు ఈ రెండు ఏం చెప్పినావు?
ఇంకా రెండే మరి ఇప్పుడు చెప్పింది 8,600.
పోతులా?
ఓ potulu, అది ఆడపిల్ల.
రెండు potulu 8,600 జత.
ఆడపిల్ల ఏం చెప్పినావా?
ఇట్లేనా? ఏం రేట్నా?
11.5 అన్న.
మూడు పోతు పిల్లలు 11.5.
చూడు బాగుండు సాగ.
11.5 మూడు పోతు పిల్లలు.
కోటి పెద్దపల్లి సాకపల్లి బాగుండు.
ఏం రేట్ నా పోతు పిల్ల?
ఏ 6,200 చెప్తే 6,000కి నింపితే.
6,800.
6,000 చెప్తే పోతే ఎట్లుంది బస్సు?
6,000. బాగుంది, 6,000 పోతు పిల్ల.
బస్.
నా? రెండు 11,000. రెండు పోతులేనా? 11,000 potulu. ఏం రేట్నా?
5,100 చెప్తున్నాను.
5,100. మరక కదా.
పట్టుకో.
5,100.
పోతే పిల్లకి చెప్పు.
ఆ?
ఆరు ఉండే చూడ.
ఏం చెప్పినావు?
ఏ రెండు లేదన్నా. రెండు లేదు.
సర్లే, ఏం చెప్పినావు చెప్పు.
600 చెప్పు.
ఒకటి 6,800తోనా? ఒక పోతు 6,800. అంతేనా? ఏం చెప్పినావు అన్న?
7,800 చెప్తే.
ఒకటా? ఒక్కొక్క పోతు 7,800. 7,800 ఒక పోతు. రెండు ఇవి?
9,800 రూపాయలు.
9,800. పోతు పిల్లలా? పోతు మరీనా? 9,800. ఇచ్చేది చెప్పు. 9 పోతులే కదన్నా? ఏం చెప్పినావు జత?
లెక్కాచారం చెప్పు, క్యాలు చెప్తా.
13.5 చెప్పినాను.
జత 13.5.
జత.
5 లోపల ఎట్లు ఇస్తారు ఈరోజు?
13.5 జత potulu.
5 లోపల ఎట్లు ఇస్తారు?
చెప్పినావు?
నువ్వు సీరికి నేసిపోయినా పూకంటావు, నాకు
వాళ్ళు ఒకటి అడుగుతా ఉన్నారు.
జత ఏం చెప్పినావు?
ఆయమ్మే కావాలంటే.
జత అది 13.5.
జత 13.5. జత 13.5.
అట్లా
చెప్పండి, చెప్పినాను.
చెప్పు నువ్వు.
మరకనా?
ఏం రేట్ బిల్ల మేక?
నా 10.5 చెప్పిన.
10.5. మరక కదప్ప. 10.5.